నమస్తే, welcome to our channel. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈసారి ఎలక్షన్స్ పోటాపోటీగా నడిచిన నేపథ్యంలో సర్వేలు కూడా చాలానే తెర మీదకి వచ్చాయి. అయితే ఎలక్షన్స్ ముందు వరకు కూడా చాలా సర్వేలు మనం చూసాం. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాక కూడా ఎన్డీటీ అని చెప్పి ఒక సర్వే అయితే రిజల్ట్స్ని బయటపెట్టిన పరిస్థితి. అందులో కూడాను ఇక్కడ కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆ సర్వేలో వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగానే ఆ పార్టీలు గెలిచాయి అని కూడా వార్తలు వస్తున్నాయి. సో మరి ఇదే సంస్థ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి కూడా సర్వే చేసింది. అందులో టీడీపీ విన్ అవుతుంది. ముఖ్యంగా కూడా కడపలో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గుతుంది ఈసారి అని కూడా చెప్పింది. సో ఎలా ఉండబోతుంది అంటారు మరి ఆంధ్రప్రదేశ్లో?
ఇప్పుడు ఈ ఎన్డీటీ ఆంధ్రవాణి సర్వే అని వచ్చిందండి. ఇది వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు చెప్పినట్టుగా గతంలో వాళ్ళు కర్ణాటకలో ఇప్పుడు నూట ఇరవై సీట్స్ వస్తాయి కాంగ్రెస్కి అని చెప్పారు. అయితే నూట ముప్పై ఐదు వచ్చాయి. అలాగే తెలంగాణలో వాళ్ళు కాంగ్రెస్కి అరవై నాలుగు వస్తాయన్నారు, అరవై ఐదు వచ్చాయి. సో వాళ్ళు చెప్పిన దానికంటే ఇక్కడ ఒకటి ఎక్కువ వస్తే అక్కడ ఏకంగా పదిహేను ఎక్కువ వచ్చాయి. కాబట్టి వాళ్ళు సర్వే మనం జెన్యున్గానే అనుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఓవరాల్గా ఈవెన్ మోదీ గారికి కూడా ఎన్ని వస్తాయి బీజేపీకి, ఎన్డీఏ కూటమి అంటే సారీ బీజేపీకి ఎన్ని వస్తాయి కూడా వాళ్ళు సర్వే చేశారు. అంటే నేషనల్ వైడ్ కూడా వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ నేషనల్ వైడ్ సర్వేలో వాళ్ళు ఏం చెప్పారంటే టూ ఫిఫ్టీ నుంచి టూ సెవెంటీ వరకు వస్తాయి మోదీకి, మోదీ ప్రభంజనం కొంచెం తగ్గుతుంది అన్నట్టుగా చెప్పారు. అయితే మోదీ ప్రభంజనం తగ్గినా కూడా ఇప్పుడు ఈ కూటమితో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అంత అంటే మరీ అంత గొప్ప మెజారిటీ రాకపోయినా వాళ్ళు సర్వైవ్ అయితే అవుతారు. అయితే ఇక్కడ ఈసారి మనకి దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి ఉన్న తేడా ఏంటంటే, ఉత్తర భారతదేశంలో ఓటింగ్ శాతం తగ్గింది, వేరే దక్షిణ భారతదేశంలో ఓటింగ్ శాతం పెరిగింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అందుకు మనం చెప్పుకోవాలంటే. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇంత పోలింగ్ అయింది కాబట్టి ఖచ్చితంగా లోక్సభ స్థానాలు ఎక్కువే రావచ్చు, అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు కూడా ఎక్కువే వస్తాయి. అయితే అవి ఎవరికి వస్తాయి అన్న దాంట్లో వాళ్ళు నూట పది నూట పద్దెనిమిది అనుకుంటా చెప్పారు వీళ్ళెవరు ఎన్డీటీ అండ్ ఆంధ్రవాణి. సో నూట ఇరవై దాకా వస్తాయన్నట్టుగా వాళ్ళ అంచనా అనమాట. వీళ్ళు నూట ఇరవై అన్నారు కాబట్టి వాళ్ళ గతంలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా నూట ముప్పై ఐదు నూట నలభై వచ్చే అవకాశాలు అయితే తెలుగుదేశం కూటమికి మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ వీళ్ళు పదిహేడు చెప్పినట్టున్నారు, పదహారు పదిహేడు లోక్సభకి. సో ఆ రకంగా చూసుకున్నా కూడా అవి కూడా పెరుగుతాయి. ఇరవై రెండు ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ఏదేమైనా ఎన్డీటీ ఆంధ్రవాణి సర్వే అయినా గతంలో వచ్చిన అంటే ప్రీపోల్ సర్వేలు చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ మనం ఒక ఇరవై సర్వేలు పైగా మనం వాటి మీద ఎనాలిసిస్ ఇచ్చుకున్నాం. మనం ఎన్ని సర్వేలు చూసుకున్నా అన్నీ కూడా ఎక్కువ శాతం తెలుగుదేశం కూటమి వైపే వేళ్ళు చూపించాయి. అంటే ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి గెలుస్తుంది, సందేహం లేదు అన్నట్టుగా చెప్పాయి అన్నమాట. సో ఇవాళ వీళ్ళు పోస్ట్ పోల్ సర్వే చూసుకున్నా కూడా అలాగే తెలుస్తుంది. ఎనీవే రేపు నైట్కి మనకంతా ఖచ్చితంగా ఒక అవగాహనకి మనం రావచ్చు. ఒకటో తారీఖు రాత్రికి మనకి పోస్ట్ పోల్ సర్వేలు కరెక్ట్గా వస్తాయి కాబట్టి, అది కూడా నేషనల్ వైడ్ వస్తాయి కాబట్టి, అంటే వాళ్ళు చేసే సర్వేలు ఖచ్చితంగా నిజంగానే అవుతాయి అన్నమాట. సో ఆ రకంగా చూసుకుంటే రేపు రాత్రికి మనకి సంపూర్ణంగా ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం చూసుకుంటే ఈవెన్ మీకు ఈసారి ఎప్పుడు కూడా తూర్పుగోదావరి అనేది మీకు గెలుపోటములు నిర్ణయించే ఒక జిల్లా అన్నమాట. ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా మీకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో అసలు తెలుగుదేశం ప్రభంజనం ఉంటుందని ఎవడూ ఊహించని టైంలో మొత్తం తుడిచిపెట్టుకుపోయింది కాంగ్రెస్. అప్పుడు తెలుగుదేశమే వచ్చింది. అంటే అట్లా చూసుకుంటూ వస్తే ఈసారి కూడా ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లా ఈ ఎన్నికల ఫలితాలు నిర్ణయిస్తుంది. అయితే మీరు తూర్పుగోదావరి సర్వేలు చూసుకుంటే కనుకైతే ఖచ్చితంగా తెలుగుదేశందే హవా అన్నట్టుగా వస్తుంది మనకి. అలా చూసుకున్నప్పుడు మీకు తూర్పుగోదావరి ఒక నిర్ణయాత్మక జిల్లా కాబట్టి వాళ్ళు చెప్పింది కూడా అందులో కూడా ఖచ్చితంగా తెలుగుదేశమే వస్తుందని చెప్తున్నారు కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం కూటమి విన్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక పులివెందుల కడప విషయానికి వస్తే కూడా ఈసారి మనకి కడప అనేది చాలా ఒక మామూలుగా కాదు, ఎప్పుడూ అసలు కడప అనేసరికి అది ఎలాగ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిందేలే, ఎలాగ వాళ్ళ వాళ్ళే వస్తారు, బయట వాళ్ళకి అవకాశం ఉండదు అని అనుకుంటారు కదా. కానీ అందుకు భిన్నంగా ఈసారి రాజశేఖర రెడ్డి కుటుంబంలోంచే కూతురు కొడుకు వేరుపడి కూతురు షర్మిల కడపలో నిల్చోటం, ఎప్పట్లాగే ఆయన కొడుకు వై జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో నిల్చోటం జరిగింది. అయితే ఈ నిల్చోటంలో కూడా ఈసారి అసలు చెప్ప చెప్పదగ్గ విషయం ఏంటంటే వాళ్ళ ప్రచారంలోనే భిన్నంగా సాగింది ప్రచారం అనేది. ఒక జగన్మోహన్ రెడ్డి చాలా నిస్తేజంగా ఏదో చేసా వెళ్ళానా బస్సు యాత్ర చేశానా అని వస్తే, భారతీరెడ్డి కూడా ఆవిడ వెళ్ళారు కానీ మనిషి గడప గడపకి వెళ్ళలేకపోయింది ఆవిడ. వేరాజ్ షర్మిలను మీరు తీసుకుంటే ఒక సుడిగాలి పర్యటనలాగా ఆవిడ ప్రతి ఒక్కళ్ళని ఆవిడ అంటే ఓన్ చేసుకుని ప్రతి ఒక్క మండలానికి వెళ్ళగలిగింది ఆవిడ. కడప జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాలకి వెళ్ళగలిగారు. అందరినీ ఆవిడ అంటే తన మాటల ద్వారా ఆవిడ చెప్ తను చెప్పాలనుకున్న చెప్పగలిగారు. మనుషులు కూడా అంటే జనాలు కూడా చాలా విపరీతంగా వచ్చారు ఆవిడ సభలకి. ఆవిడ చాలా ఖచ్చితంగా తను పడ్డ ఆవేదన, తను ఎందుకు వచ్చారో అని చెప్పుకోగలిగింది ఆవిడ. కుంగుపట్టి అభ్యర్థించింది ఆవిడ, నాకు వెయ్యండి రాజన్న బిడ్డకు వెయ్యండి అని. అదేవిధంగా వాళ్ళ అమ్మగారు కూడా అమెరికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేయటం, దాన్ని కూడా ప్రజలు రిసీవ్ చేసుకోవటం జరిగింది. వీటన్నిటినీ మించి ఆవిడ చెప్పింది ఏంటంటే, అవినాష్ రెడ్డిని ఓడించండి, వైసీపీని ఓడించండి, ముఖ్యంగా మా అన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించండి.
అయితే మీరు చెప్తున్నట్టు మొన్నటి వరకు why not Kuppam అని ప్రచారం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే వీళ్ళ సర్వే ప్రకారం చూసినట్టయితే రెండు వేల పంతొమ్మిది కన్నా కూడా పులివెందుల్లో జగన్కు మెజారిటీ తగ్గుతుంది, అలాగే కుప్పంలో Chandrababu కి రెండు వేల పంతొమ్మిది కన్నా కూడా మెజారిటీ పెరుగుతుంది అని ఇచ్చింది. అలాగే మంగళగిరి ఇంకా పిఠాపురానికి వస్తే కూడా సీట్ కన్ఫాము, అది మెజారిటీతో కూడిన ఈసారి వాళ్ళకి అవకాశం ఉంది అని చెప్పి కూడా ఈ సర్వేలో స్పష్టం చేసింది. సో ఎలా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నా, అక్కడికే వస్తున్నా. ఫస్ట్ ఇప్పుడు ఈ పులివెందులు ఏదైతే ఉందో ఈయన బొటాబొటీ మార్కులు అన్నట్టుగా ఆవిడ ఆయన అలాగ ఎడ్జ్లో ఈయన వినే అవకాశం ఉంది. పది పదిహేను వేల మెజార్టీతో గెలవచ్చు, లేదు ఓడొచ్చు కూడా అన్నట్టుగా ఉంది, మనకు తెలియదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓడిపోతే ఇంకంతకంటా ఆయనకి సిగ్గుచేటు పని ఇంకోటి లేదు. ఎందుకంటే why not one seventy five అన్నప్పుడు why not Kuppam, why not Pithapuram, why not Mangalagiri, why not Hindupur అన్నాడు ఆయన. కాబట్టి why not Pulivendula అని అనగలిగాడా? అనలేదు ఆయన, వన్ సెవెంటీ ఫైవ్ అనే అన్నారు. అయితే ఈసారి మీరు చెప్పినట్టుగా మెజార్టీ విషయానికి వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది కంటే ఖచ్చితంగా కుప్పంలో Chandrababu నాయుడు గారు మెజార్టీ గెలుస్తుందని అందరూ చెప్తున్నారు. అలాగే ఎన్బిటి అండ్ ఆంధ్రావాణి సర్వే కూడా చెప్పింది. ముఖ్యంగా మంగళగిరిలో ఈసారి మంచి మెజార్టీతోటి లోకేష్ గారు గెలుస్తారు అని మనకి ఈ సర్వేలు చెప్తున్నాయి. అది ప్రజలు కూడా అదే చెప్తున్నారు. ఇకపోతే పిఠాపురం, పిఠాపురం ఈసారి అందరూ చాలా ఎక్కువగా చూస్తున్న నియోజకవర్గం అది. ఎందుకంటే ఒక Pawan Kalyan నిల్చోటమే కాకుండా లక్ష మెజార్టీతో ఆయన గెలుస్తాననడం, ఆయన మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు ఈ అధికార పార్టీకి చెందిన వాళ్ళు చేయటం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎలాగ Pawan Kalyan ఓడించాలి అన్న దాని మీద దృష్టి పెట్టారు. వంగా గీత కూడా నేనెందుకు గెలవను, నేను గెలుస్తాను అనడం, చిరంజీవి గారు నాకు బాగా తెలుసు నన్ను గెలిపించమనే చెప్తారని ఆవిడ అనడం మనకు గుర్తున్నాయి. చిరంజీవి గారు రాకపోయినప్పటికీ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు, నాగబాబు గారి దగ్గరుండి చూసుకున్నారు ఆయన. ప్లస్ మొత్తం జబర్దస్త్ టీం అంతా వచ్చింది. కొంతమంది హీరోలు కావచ్చు, లేకపోతే చిత్ర పరిశ్రమకు చెందిన వాళ్ళు హీరోయిన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా వచ్చి అంటే వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ప్రచారం చేశారు. కాబట్టి Pawan Kalyan వేవ్ ఎలా ఉంటుందో ఈసారి నాలుగో తారీఖున మనకు తెలుస్తుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం బాహుబలి స్థాయిలో ఆయన ప్రమాణ స్వీకారానికి వస్తారు అని చెప్పి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎన్బిటి సర్వే కావచ్చు, ఆంధ్రావాణి సర్వే కావచ్చు, రేపు వచ్చే పోస్ట్ ఎగ్జిట్ పోల్ సర్వేస్ అన్నీ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం కూటమికి అనుకూలంగానే వస్తాయి.
ఇక్కడ ఈ సర్వేలో కీన్ కంటెస్టెడ్ ఏవైతే ఉన్నాయో ప్లేసెస్, అక్కడ కూడా ఏ పార్టీ విన్ అయినా కూడా స్వల్ప మెజారిటీతోనే విన్ అవుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఆ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ పార్టీకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుందంటారు?
మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళకి అంటే ఇప్పుడు హోరాహోరీ అంటాం చూడండి, ఇద్దరికి కూడా స్వల్ప మెజారిటీ తేడా ఉంటుంది అంతే. అంటే వైసీపీ కావచ్చు, లేకపోతే తెలుగుదేశం కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య అంటే లేకపోతే జనసేన కావచ్చు. కొన్ని చోట్ల మనకి బీజేపీ కూడా ఉందనుకోండి. వీళ్ళు అంటే ఎవరు వస్తారు అంటే కూటమి వాళ్ళకే స్వల్ప మెజారిటీ తేడాతోటి వీళ్ళు గెలవచ్చు. ఎవరు కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, అది జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు. అంటే ఆ కొద్ది ఆధిక్యత అనేది కనిపిస్తుంది అనమాట. అది చాలా కొద్ది నియోజకవర్గాల్లో అది జరుగుతుంది, టఫ్ ఫైట్ అంటాం చూడండి. సో అట్లా జరిగేవి కూడా కొన్ని స్థానాలు ఉన్నాయి మనకు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇప్పుడు కంటెస్టెంట్ని బట్టి కూడా ఉంటుంది కదా, అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళని బట్టి కూడా ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు. కొన్నిసార్లు ఇతనా ఇతనా అనుకున్నప్పుడు వాళ్ళు ఆ డైలమాలో ఆ కొద్ది తేడాతో ఓట్లు వేసే అవకాశం ఉంటుందన్నమాట. ఆ రకంగా చూసుకుంటే ఆ టైంకి అంటే అక్కడ ఉండే కంటెస్టెంట్ విలువను బట్టి మోస్ట్లీ అది జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఎవరైనా వస్తారు.